తనదు భ్రాతలెల్ల దానంబు సేయంగ తనకు ఫలముటంచు మినుకరాదు, తనకు కాలుగోయ తన తమ్ముడేడ్చునా విశ్వదాభిరామ వినురవేమ. ఎవరో పుణ్యం చేస్తే దాని ఫలం నీకు చెందుతుందనుకోవడం భ్రమ. నువ్వు చేసేదే నీకు చెందుతుంది. అతడొక అజ్ఞాని. తన సోదరులందరూ దానగుణ సంపన్నులని, వారి పనుల సత్ఫలితాలు తనకు కూడా సంక్రమిస్తాయని మురిసిపోతాడు. కానీ అది నిజం కాదు. అతని కాలు కోసుకుపోతే బాధ అతని తమ్ముడికి కలుగుతుందా పిచ్చిగాని అని జాలిపడుతున్నాడు వేమన. వంశగౌరవాన్ని తలుచుకోవడం మన సంప్రదాయం. మా వాళ్ళు నలుగురికి అన్నం పెట్టారు, ఆ పుణ్యమే నాకు ఇప్పుడు దక్కింది అనేది ఒక అందమైన నమ్మకం. కానీ ఆ నమ్మకం దగ్గరే ఆగిపోకూడదు. వాళ్లను ఆదర్శంగా తీసుకొని నడవాలి కానీ నిర్వీర్యంగా ఉండిపోకూడదు అంటున్నాడు వేమన. భ్రాత అంటే తోడబుట్టినవాడు, సోదరుడు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు. భ్రాతృ అనే శబ్దం నుంచి భ్రాత, మాతృ పితృలాగా అగస్త్య భ్రాత అంటారు. అతని పేరు ఎవరికీ తెలియదు, అందుకే అగస్త్యుని పరంగా చెప్తారు. నిగమశర్మ అక్క కూడా అంతే. నిగమశర్మ మహాప్రసిద్ధుడు కదా. మినుకు అంటే ఇక్కడ పలకడం. మామూలుగానైతే వెలిగి వెలగనట్లు ఆగి ఆగి వెలగటాన్ని మినుకు అంటారు. ఎవరి కర్మ ఫలం వారిది, మరొకరిది నీకు రాదు. నీకు కాలు తగితే ఆ బాధను నువ్వే అనుభవించాలి, నీ తమ్ముడు కాదు. ఎవడికి కడుపు నొప్పి వస్తే వాడే వాము తినాలి అనేది సామెత. పాత గొప్పల దగ్గరే ఆగిపోకు. నీ భావి తరాల కోసం నువ్వు కూడా ఏదైనా సత్కార్యాన్ని ఆచరించు అని వేమన్న ఉవాచ.